తెలియజేస్తూ ఇప్పుడు అందరూ కూడా ప్రతిజ్ఞ చేయడానికి వారి యొక్క చెయ్యిని కూడా శుభ్రం చేయడం. తర్వాత మూడో అంశం ఈ శానిటేషన్ వర్కర్స్ సంపూర్ణ స్వచ్ఛత. సంపూర్ణ స్వచ్ఛత ఏంటంటే ఆరు వందల తొంభై తొమ్మిది అంటే తొంభై ఎనిమిది శాతం మనం ఇప్పటికే పూర్తి చేసుకోవడం జరిగింది ఈవెంట్స్. మేడం గారు వారి యొక్క లీడర్షిప్ కార్యక్రమాలన్నీ చేయించడానికి చాలా ఆనందంగా ఉంది. వారు.
ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని మరియు అభివృద్ధిని కూడా స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే ప్రతిజ్ఞ పూనుతున్నాను. రాజకీయ స్వతంత్రమునే కాక ప్రతి సంవత్సరంలో కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు. మరియు నేను వీధి వీధికి మరియు గ్రామ.
బాగా ఈరోజు లాస్ట్ డేట్. మనం ఈ రోజు తోటి క్యాంపెయిన్ ముగించుకొని రేపు అది సెలబ్రేట్ చేయబోతున్నాము గాంధీ జయంతి రోజున. సో మనకి ఇప్పుడు దాకా మనం ఫస్ట్ డే లాంచ్ చేసాము. అప్పటి నుంచి మనం బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేయడం, అది క్లీన్ చేయడం, మన కలెక్టరేట్ని క్లీన్ చేయడం, మన జిల్లాలో అందరూ మొత్తం జిల్లా యంత్రాంగము ఈ క్లీన్లీనెస్ ప్రాసెస్, శానిటేషన్ ప్రాసెస్లో ఈ క్యాంపెయిన్లో భాగంగా అందరూ పనిచేశారు. అందులో మన జిల్లా కూడా ఇప్పుడు ఫస్ట్లో ఉన్నాయి. మనం ఐడెంటిఫై చేసిన బ్లాక్ స్పాట్లో మనం క్లీన్ చేయడంలో కూడా అందులో భాగంగా ఈ రోజు సైకిల్ యాత్ర అందరికీ అవేర్నెస్ చేయాలి. మనం ఒక్కడే కాదు, ఈ ప్రజలు కూడా భాగస్వామ్యం చేయాలి, జన్ భాగీదారీ ఉండాలనే ఉద్దేశంతో మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఇందులో బాగా పాల్గొన్నారు. అందులో లాస్ట్ డే ప్రోగ్రామ్ గా ఈ రోజు మనం సైకిల్ యాత్ర చేసి పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తాం.
స్వచ్ఛ భారత్లో భాగంగా మరి అందరినీ కూడా చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో గత పది రోజులుగా ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో అందులో భాగంగా మరి ప్రజలందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజున సైకిల్ మరి యాత్ర చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే ఆరోగ్యాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, అలాగే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. Thank you.